మునుపటి ఎపిసోడులో భీష్ముడికి పరశురాముడికి ఇరవై రెండు రోజుల పాటు యుద్ధం జరిగింది. భీష్ముడితో అంబాదేవిని మృత్యువునై మరలా తిరిగి వస్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇలా రెండు సంవత్సరాలు గడిచాయి. విచిత్రవీర్యుడు రాజకార్యాలను పట్టించుకోకుండా తన ఇరువురి భార్యలతో విపరీతంగా కామభోగాలతో మునిగి తేలుతూ కొన్నాళ్లకు క్షయవ్యాధి బారిన పడి మరణిస్తాడు. దానితో రాజ్యంలో రాజు లేక రాజ్యంలో అంధకారం చుట్టుముట్టింది. విచిత్రవీరునికి సంతానం లేని కారణంగా హస్తినాపుర సింహాసనానికి వారసులు లేకుండా పోయారు. ఒక రాజ్యానికి రాజు లేకుండా పోవటం అంటే సామాన్యమైన విషయం కాదు. రాజ్యంలో దోపిడీలు, దొంగతనాలు పెరిగి అరాచకాలు, అత్యాచారాలకు నిలయంగా మారుతుంది. అంతేకాదు, రాజ్య ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుంది. పొరుగు రాజ్యాలు దండయాత్రకు వస్తారు. రాజ్యం ఇటువంటి క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొంటున్న సమయంలో సత్యవతీదేవి భీష్ముని దగ్గరకు వెళ్ళి, కుమారా, నేను అడిగిన దానికి కాదనకుండా అంగీకరిస్తావా అని అడిగింది. అప్పుడు భీష్ముడు సత్యవతీదేవి వైపు చూస్తూ, అమ్మా, మీరు నన్ను అర్థించకూడదు, ఆజ్ఞాపించాలి అని చెప్పాడు. అప్పుడు సత్యవతీదేవి, ప్రస్తుతం మన భరతవంశానికి వారసులు లేరు. రాజు లేక రాజ్యం గతులు తప్పుతోంది. ప్రజలు అల్లాడిపోతున్నారు. మా తండ్రి గారి స్వార్థపూరిత ఆలోచన వలన నీకు దక్కవలసిన సింహాసనాన్ని నీకు దక్కకుండా చేశాడు. సింహాసనంపై నా పుత్రులను కూర్చోపెట్టాడు. అందుకే హస్తినాపురానికి ఈ దుస్థితి ఆవహించింది. నీవు ఒక్కడివే ఈ హస్తినాపుర సామ్రాజ్యాన్ని పాలించగల సమర్థుడువు. ఆలస్యం చేయకుండా సింహాసనాన్ని అధిష్ఠించు. వివాహం చేసుకుని వంశాభివృద్ధి గావించు. ఈ వంశానికి వారసులను ప్రసాదించు అని సత్యవతీదేవి చెప్పింది. అమ్మా, ఏ ప్రతిజ్ఞ కారణంగా అయితే నేను భీష్ముడిగా మారాను, ఏ ప్రతిజ్ఞ కారణంగా అయితే నేను ఇంతటి పేరు ప్రఖ్యాతులు సంపాదించానో అలాంటి ప్రతిజ్ఞను నేను ఎలా మీరుతాను అని అనుకున్నావు? అమ్మా, వ్రతభంగం చేసి నన్ను పాపాన్ని మూటకట్టుకోమంటావా? సమస్త లోకానికి తేజస్సును ప్రసాదించే సూర్యభగవానుడు తన తేజస్సును కోల్పోవచ్చునేమో కాని, బగబగమండే అగ్నిహోత్రుడు తన వేడిని విడిచిపెట్టవచ్చునేమో గాని, అటు సూర్యుడు ఇటు, ఇటు చంద్రుడు అటు పొడవచ్చునేమో కాని భీష్ముడు చేసిన ప్రతిజ్ఞను మాత్రం మీరడు. కాని ఈ సమస్య తీరటానికి నా దగ్గర ఒక పరిష్కారం ఉన్నది. దానికి సత్యవతీదేవి, ఏమిటి కుమారా ఆ పరిష్కారం అని అడిగింది.
భీష్ముడు ఎలా చెప్పాలా అని కొంచెంసేపు మౌనంగా ఉండి దేవరన్యాయము అని అన్నాడు. ఏంటి దేవరన్యాయమా అని సత్యవతీదేవి అనగా, తన తండ్రిని ఒక క్షత్రియుడు చంపాడని మొత్తం క్షత్రియులనే నాశనం చేయటం కోసం పరశురామ ప్రభు తన గండ్రగొడ్డలి చేతపట్టి భూమండలమంతా ఇరవై ఒక్క మార్లు తిరిగి ఒక్క క్షత్రియుణ్ణి కూడా లేకుండా చంపేశాడు. ఆఖరికి తల్లి గర్భంలో ఉన్న శిశువును కూడా విడిచిపెట్టలేదు. అప్పుడు రాజులు లేక రాజ్యాలు అల్లకొల్లోలమయ్యాయి. భూమండలమంతా అన్యాయాలు అక్రమాలతో నిండిపోయాయి. అప్పుడు రాకుమార్తెలు అందరూ దేవరన్యాయ పద్ధతిలో వారసులను పొంది వంశాభివృద్ధి గావించారు. రాజ్యాలను కాపాడుకున్నారు. దేవరన్యాయమంటే తప్పనిసరి పరిస్థితులలో రాజు సంతానహీనుడు అవ్వడం చేత గాని లేదా వారసులను పొందకుండా మరణించినట్లయితే గాని ఆ రాజు భార్య ఒక వేద పండితుడైన, మనసులో ఎటువంటి కామకోరికలు లేనివాడు, సద్గుణ సంపన్నుడు, ఆజన్మ బ్రహ్మచారి అయిన ఒక బ్రాహ్మణుతో గాని లేదా ఒక మునితో గాని సంగమించి పిల్లలని కనవచ్చు. ఆ పని లోక కళ్యాణం కోసంగా భావిస్తారు. ఇది ఋషులు మునులు అంగీకరించబడ్డ న్యాయము. ఒకసారి బాగా ఆలోచించి పండితులను రాజపురోహితులను సంప్రదించి నిర్ణయం తీసుకోండి మాత అని చెప్పాడు భీష్ముడు. ఇది మహాభారతంలో చాలా క్లిష్టమైన ఘట్టం. ఇందులో రాజ్య శ్రేయస్సు తప్ప మరే తప్పులు వెతకకూడదు. అది విన్న సత్యవతీదేవి ఆలోచనలో పడింది. తరువాత భీష్ముడి వైపు చూస్తూ, కుమారా, నాకు మీ తండ్రిగారితో వివాహం కాకముందు ప్రతీప మహర్షి ద్వారా నా కన్యత్వం చెడకుండా ఒక పుత్రుడు జన్మించాడు. తనే వ్యాసుడు. వ్యాసుడు మహాతపస్వి, ఆజన్మ బ్రహ్మచారి, మహాపండితుడు. వ్యాసుని కారణంగా మన వంశాభివృద్ధి చెందుతుంది అని అంది. దానికి భీష్ముడు కూడా అంగీకరించాడు. తక్షణమే పండితులను రాజపురోహితులను సంప్రదించి సత్యవతీదేవి వ్యాసుణ్ణి స్మరించింది. వెంటనే అక్కడ పొడవాటి శరీరంతో కపిల జడలతో అత్యంత తేజోవంతమైన వ్యాసుడు ప్రత్యక్షమై సత్యవతీదేవికి నమస్కరించాడు. చాలా కాలం తర్వాత కుమారుణ్ణి చూడడంతో సత్యవతీదేవి చాలా ఆనందించింది. కుమారా, ఈ మహాసామ్రాజ్యాన్ని పాలించవలసిన భీష్ముడు తను చేసిన ప్రతిజ్ఞ కారణంగా సింహాసనానికి దూరమయ్యాడు. నా ఇద్దరు పుత్రుల మరణంతో రాజ్యానికి వారసులు లేకుండా పోయారు. నువ్వు ధర్మబద్ధమైన దేవర న్యాయం ప్రకారం నీ తమ్ముడి భార్యలకు పుత్రులను ప్రసాదించు అని కోరింది. దానికి వ్యాసుడు నీ మాట ప్రకారమే చేస్తానమ్మా అని అన్నాడు.
ఆ రోజు రాత్రి సత్యవతీదేవి తన పెద్ద కోడలు అయిన అంబికను వ్యాసుడి దగ్గరకు పంపించింది. అపారమైన తేజస్సుతో వెలిగిపోతున్న వ్యాస భగవానుణ్ణి చూడలేక అంబిక తన కన్నులు మూసుకుంది. వారిద్దరి కలయిక వలన అంబికకు అత్యంత బలవంతుడు, మహాశక్తిశాలి అయిన ధృతరాష్ట్రుడు జన్మించాడు. కాని సంగమ సమయంలో అంబిక తన కన్నులు మూసుకొని ఉండటం వలన ధృతరాష్ట్రుడు పుట్టుగుడ్డివాడిగా జన్మించాడు. ఆ తరువాత అంబాలిక వ్యాసుని వద్దకు వచ్చింది. పొడవాటి శరీరంతో, కపిల జడలతో, అత్యధిక తేజస్సుతో వెలిగిపోతున్న వ్యాసుణ్ణి చూసి అంబాలిక తెల్లగా పాలిపోయింది. వారిద్దరి కలయిక వలన అంబాలికకు అత్యంత పరాక్రమవంతుడు, సద్గుణ సంపన్నుడు అయిన పాండురాజు జన్మించాడు. కాని సంగమ సమయంలో అంబాలిక తెల్లగా పాలిపోయినందువలన పాండురాజు పాండువర్ణంతో, అంటే శరీరమంతా తెల్లటి రంగుతో జన్మించాడు. అయితే అంబికకు గుడ్డివాడు పుట్టడం వలన అంబికను వ్యాసుని వద్దకు మళ్లీ వెళ్ళమని అంది సత్యవతీదేవి. అంబికకు వ్యాసుని వద్దకు వెళ్ళడం ఇష్టం లేదు. కాని అత్తగారి మాట కాదనలేక తన దగ్గర ఉన్న ఒక దాసికి తనలాగే అలంకరించి వ్యాసుని వద్దకు పంపింది. కాని ఆమె వ్యాసుని చూసి భయపడలేదు. ప్రేమతో వ్యాసుడికి దగ్గరయ్యింది. వారిద్దరి కలయిక వల్ల దాసి గర్భాన ఎటువంటి లోపాలు లేకుండా సద్గుణ సంపన్నుడు సాక్షాత్తు యమధర్మరాజే విదురుడిగా జన్మించాడు. వ్యాసుడు దాసిని గుర్తుపట్టకపోవటానికి గల కారణం ఒక్కటే. వ్యాసుని ఉద్దేశం వంశాన్ని నిలబెట్టడం, ఆ రాజ్యానికి వారసులను ఇవ్వడం. అంతకు మించి తన మనసులో ఎటువంటి కోరిక గాని ఆసక్తి గాని లేవు. అందుకే తన తమ్ముడు భార్యలైన అంబిక, అంబాలికలను చూడను కూడా లేదు. వ్యాసుని గొప్ప మనసుకు ఇదే ఉదాహరణ. ఇక దాసి గర్భాన యమధర్మరాజు జన్మించడానికి ఒక కారణం ఉంది. పూర్వం మాండవ్యుడు అనే మహాతపస్వి ఉండేవాడు. ఊరి చివర ఒక ఆశ్రమం నిర్మించుకొని అందులో తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. అయితే కొంతమంది దొంగలు రాజభవనంలో నగలు, డబ్బు దొంగలించుకొని పరిగెత్తుకుంటూ వచ్చి మాండవ్యుడి ఆశ్రమంలో దాంకున్నారు. ఆ దొంగలను వెంబడిస్తూ వచ్చిన ఆ రాజభటులు మాండవ్యుడిని చూసి రాజుగారి ధనము నగలు దొంగతనం చేసి కొంతమంది దొంగలు ఇటువైపు వచ్చారు, మీరేమన్నా వాళ్ళను చూశారా అని అడిగాడు. కాని మౌనవ్రతంలో ఉన్న మాండవ్యుడు సమాధానం ఇవ్వకుండా మౌనంగా ఉన్నాడు. దానితో భటులు ఆశ్రమంలోకి ప్రవేశించి దొంగలను పట్టుకున్నారు.
అయితే ఆ దొంగతనంలో మాండవ్యునికి కూడా భాగం ఉందని అనుమానించిన భటులు మాండవ్యుని కూడా ఆ దొంగలతో పాటు రాజ్యసభకు తీసుకెళ్లారు. రాజు ముందు ప్రవేశపెట్టారు. కానీ రాజు అడిగినా కూడా మాండవ్యుడు నోరు మెదపలేదు. దానితో మహారాజు దొంగతనంలో మాండవ్యునికి కూడా సంబంధం ఉందని అనుకుని భటుల వైపు చూస్తూ ఇతనికి స్థూలారోహణ శిక్షను అమలుపరచండి అని ఆజ్ఞాపించాడు. స్థూలారోహణ అంటే ఒక పొడవాటి స్థూలంపై మనిషిని కూర్చోపెడితే ఆ మనిషి యొక్క బరువు కారణంగా ఆ స్థూలం మనిషి యొక్క శరీరంలోకి దిగి తల నుంచి బయటకు వచ్చి ఆ మనిషి మరణిస్తాడు. రాజు ఆజ్ఞాపించినట్లే భటులు మాండవ్యమునికి స్థూలదండన అమలు చేశారు. అప్పుడు కూడా మాండవ్యముని నోరు విప్పి నిజం చెప్పలేదు, తన తపస్సుని ఆపలేదు. మన నిత్య జీవితంలో మనకంటూ ఒక బలమైన లక్ష్యం ఉంటుంది. ఆ లక్ష్యాలను సాధించే సమయంలో మనకు ఎదురయ్యే చిన్న చిన్న సమస్యలకే భయపడి మన లక్ష్యాలను వదిలేస్తూ ఉంటాము. కానీ మాండవ్యుడు మాత్రం తనకు ఎంత నరకం అనుభవిస్తూ ఉన్నా తన మౌనవ్రతానికి భంగం కలగనివ్వలేదు, తపస్సును ఆపలేదు. మరొకసారి మీ ప్రయత్నాన్ని ఆపేసేటప్పుడు ఒక్కసారి, ఒకే ఒక్కసారి mandavvyuni kathaను గుర్తుకు తెచ్చుకోండి. కొన్ని గంటలకు స్థూలం శరీరం గుండా లోపలికి ప్రవేశించి మాండవుడి కంఠం వరకు వచ్చింది. మాండవుడు చేస్తున్న ఈ భయంకర తపస్సును చూసి మిగిలిన మునులు, మహర్షులు పక్షుల రూపం ధరించి, మహానుభావ, మీ అంతటి తపస్సుకి ఇటువంటి భయంకర శిక్షను విధించినది ఎవరు అని అడిగారు. దానికి మాండవ్యుడు, మనిషి జీవితంలో ఏదీ కారణం లేకుండా జరగదు. ఇది నా పూర్వజన్మ కర్మఫలమయ్యుంటుంది. దీనిని నేను ఇప్పుడు అనుభవిస్తున్నాను. దీనికి వీరెవ్వరినీ నిందించవద్దు, ప్రయోజనం లేదు. దానితో మునులు మహర్షులు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అయితే ఈ మాటలన్నీ వినిన అక్కడ కాపలా ఉన్న భటులు మహారాజు దగ్గరకు వెళ్ళి జరిగినదంతా వివరించారు. దానితో మహారాజు బాధపడి వెంటనే అక్కడికి వచ్చి మాండవ్యుడిని స్థూలం మీద నుంచి కిందకి దింపమని భటులకు ఆజ్ఞాపించారు. కానీ ఎంత ప్రయత్నించినా స్థూలం మాండవుడి శరీరం నుంచి బయటకు రావటం లేదు. దానితో ఆ స్థూలాన్ని అక్కడికి నరికేశారు. స్థూలంలోని కొంత భాగం శరీరంలో అలాగే ఉండిపోవటం వలన మాండవ్యుడికి ఆండీ మాండవ్యుడు అని పేరు వచ్చింది. తర్వాత మాండవ్యుడు తను ఇంతటి భయంకరమైన శిక్షను పొందడానికి గల కారణమేమిటో తెలుసుకోవాలి అని యమలోకానికి వెళ్ళాడు. అక్కడ యమధర్మరాజుని కలిసి, యమధర్మరాజా, ఇంతటి ఘోరమైన భయంకరమైన శిక్షను అనుభవించేటువంటి పాపం నేను ఏమి చేశాను అని అడిగాడు. దానికి యమధర్మరాజు, నువ్వు నీ చిన్నతనంలో తూనిగలను పట్టుకుని వాటిని సూదులతో గుచ్చుతూ ఆనందించేవాడివి, అందుకే నీకు ఈ శిక్ష అన్నాడు. అప్పుడు మాండవ్యుడు, అలా చేస్తున్నప్పుడు నా వయసు ఎంత అని అడిగాడు. దానికి యమధర్మరాజు తొమ్మిది సంవత్సరాలు అన్నాడు. అప్పుడు మాండవ్యుడు, యమధర్మరాజా, పద్నాలుగు సంవత్సరాలు నిండే వరకు పిల్లలను పిల్లలుగా పరిగణిస్తారు. ఆ వయసులో వాళ్లకు తెలుసో తెలియక చేసిన తప్పులను తప్పు కింద భావించరు. అలాంటిది నేను చేసిన తప్పుకి నాకు ఇంత పెద్ద శిక్ష విధించారు. కాబట్టి మీరు చేసిన తప్పుకు శిక్షగా మానవలోకంలో ఒక దాసీ గర్భాన రాజవంశంలో జన్మిస్తారు. రాజవంశంలో పుట్టిన దాసీకి జన్మించడం వలన మీకు సింహాసనం దక్కదు. ఇదే ధర్మంతో నిరంతరం ధర్మాన్ని బోధిస్తూ జీవిస్తారు అని శపించాడు. అందుకే యమధర్మరాజు విదురుడిగా అవతారమెత్తాడు. రాకుమారులు ముగ్గురు భీష్ముని దగ్గరే యుద్ధ విద్యలు, సకల వేదాలు, రాజనీతి శాస్త్రాలను అభ్యసిస్తూ పెరిగారు. తర్వాత భీష్ముడు ఆ ముగ్గురిలో పెద్దవాడు అయిన ధృతరాష్ట్రునికి హస్తినాపుర యువరాజుగా పట్టాభిషేకం చేశాడు. తమ్ముడు అయిన పాండురాజు బల పరాక్రమాల అండతో విదురుని ధర్మసూత్రాలను అనుభవిస్తూ ధృతరాష్ట్రుడు అత్యంత అద్భుతంగా రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. మిత్ర మిత్రమా, ఇక్కడ నుంచే అసలు సిసలైన భారతం మొదలవుతుంది. ఎన్నో ఆసక్తికరమైన సంఘటనలు, రసవంతమైన సన్నివేశాలతో మన జీవితంలోకి సరిపడా నీతులెన్నో బోధిస్తూ కథ మునుముందుకు సాగిపోతుంది. మునుపటి కథలను ఇంతవరకు చూడకపోయుంటే మునుపటి ఎపిసోడ్లను చూడండి. నేను చెప్పే విధానం మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందించండి. Thank you.